జరుగుతున్న పరిస్థితుల గురించి మనతో మాట్లాడటానికి సీనియర్ జర్నలిస్ట్ వెంకట గారు మనతో ఉన్నారు. అయితే ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే బ్రదర్.
వెంకట గారు, మీతో ప్రత్యేకంగా మాట్లాడాలని చెప్పి ఈరోజు మా స్టూడియోకి రమ్మన్నాను. విషయం ఏంటంటే, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు 175కి 175 సీట్లు, మీరు నవ్వొద్దు, సాధ్యమేనా?
100కి 100 రూపాయలు సాధ్యం కాదు.
ఎందుకని?
అయితే 175కి 175 సాధించాలనే తపన ఉంది కాబట్టి అది రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. కానీ అది ప్రస్తుతం ఉన్న పరిస్థితుల నేపథ్యంలో సాధ్యం కాదు. ఇప్పుడు గెలుపు ఓటమిలు అనే దాని మీద ఎక్కువగా ముందుకు సాగుతుంది. ఇటు టీడీపీ, జనసేన రెండు కలయిక, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింగిల్ గా పోటీకి సిద్ధం అవటం, ఇవన్నీ అంశాలు చూసుకుంటే 175కి 175 అనేది సాధ్యం కాదనే తెలుస్తుంది. అందుకు మనం ప్రధానంగా చూసుకున్నట్టయితే 175కి 175 సాధించాలంటే ఏం చేయాలి, ఎలా చేయాలి అనే అంశం మీద సీఎం జగన్మోహన్ రెడ్డి పూర్తిగా కసరత్తు ప్రారంభించారు.
అంటే ఇప్పుడు 175 175 రాదు అంటే కారణాలు ఏంటి? అంటే చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టించడం, ఇట్లాంటి కారణాలు ఏమన్నా అడ్డుపడతాయనా?
అంటే అలా ఏం కాదు. ఇప్పుడు టీడీపీ అనేది ఒక బలమైన పార్టీ, జనసేన కూడా ఈ మధ్య కొద్దిగా ఊపందుకున్న పార్టీ. వీరందరి కలయిక ఈ ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరినీ తట్టుకొని 175కి 175 సాధించడం అనేది కష్టమే. ఎందుకంటే వాళ్ళు కూడా బలంగా ముందుకు వెళ్తున్నారు కాబట్టి, వాళ్ళు కూడా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా అది సాధ్యం కాదు. అయినప్పటికీ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ఆయన చేస్తున్న ప్రయత్నాలు మాత్రం చాలా అద్భుతంగానే ఉన్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో ఎప్పుడూ లేని విధంగా ఒక్కసారిగా శాసనసభ్యులను ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి మార్చడం అనేది అక్కడ ఒక విధంగా ఇప్పుడు వరకు నేను జర్నలిస్ట్ గా ప్రారంభమైన కాడి నుంచి పొరుగు ఎప్పుడు చూడలేదు. ఇది మొట్టమొదటిసారి ప్రయోగం. మరి ఆ ప్రయోగం యొక్క ముఖ్య ఉద్దేశం నేను జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానంలో అంటే నాకు తెలిసిన అంశం ఏంటంటే, ఇది కేవలం ఒక ప్రయత్నం. అంటే నియోజకవర్గంలో ఉన్న దుష్ట శక్తులన్నింటినీ దూరం చేయడానికి ఆయన చేస్తున్న ఒక పథకం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మామూలుగా ఎవరైనా ఒక అభ్యర్థి నిలబడినప్పుడు చాలా మంది ఆశావహులు ఉంటారు, అసంతృప్తివాదులు ఉంటారు. వీరందరూ ఒక అభ్యర్థిని నిలబెట్టిన తర్వాత ఆ అభ్యర్థి మీద ఉన్న వ్యతిరేకతతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి కూడా సిద్ధపడతారన్నమాట. ఎందుకంటే ఈ అభ్యర్థి గెలవకూడదని, ఈ అభ్యర్థిని ఓడిస్తే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి ఇబ్బంది కలుగుతుంది. ఈ నేపథ్యంలో ముందుగానే అసలు మొదటి నుంచి కూడా శాసనసభ్యుల యొక్క పనితీరు, వ్యవహార శైలి, వాళ్ళు చేస్తున్న అక్రమాలు, అవినీతులు, వీటన్నిటి మీద కూడా ఒక కన్నేసి ఉంచారు.
వాళ్ళల్లో ఎవరైతే మార్పు లేదో, ఎవరైతే జనానికి దగ్గరగా లేరో వాళ్ళందరినీ మార్చడానికి డిసైడ్ అవడం అనేది అసలు మామూలు విషయం అయితే ఏం కాదు. అయితే వాళ్ళ స్థానంలో ఎవరిని పెట్టాలనే ఆలోచన ఇంకా ఎవరికి కలగ చేయకుండానే పుట్టలోంచి పాములన్నీ ఎలా బయటకు వస్తాయో ఒకసారిగా ఆశావాహులందరూ కూడా బయటకు వచ్చేసారు. గతంలో మనం ఉదాహరణ చూసుకుంటే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం ఉంది. అసలు గతంలో ఇక్కడ ఒక అభ్యర్థి మాత్రమే ఉండేవాడు, అది ఎవరైనా కానీ ఒకరు వెళ్ళి అడిగితే వాళ్ళకి ఇచ్చేవాడు. ఇప్పుడు ఉన్నట్టుండి 5 నుంచి 10 మంది దాకా ఆశావాహులు ఉన్నారంటే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పోటీ చేయడానికి ఎంతమంది సన్నద్ధంగా ఉన్నారనేది మనం ఆలోచించుకోవచ్చు.
వెంకట గారు, సరే విజయవాడ సెంట్రల్ గురించి చెప్పారు కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే mlavishnu గారు, మల్లాది విష్ణు గారికి సీట్ ఈసారి కొంచెం కష్టం అంటున్నారు, నిజమేనా?
అంటే మల్లాది విష్ణు గారికి సీటు ఇవ్వటం లేదనేది కేవలం ప్రస్తుతం అయితే అది ప్రచారమే. ఎందుకంటే ఈ ప్రచారం కూడా తీసుకొచ్చింది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే. ఎందుకు తీసుకొచ్చింది అని అంటే అసలు అసంతృప్తి వాదులు ఎంతమంది ఉన్నారు, ఆశావాహులు ఎంతమంది ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకి వీళ్ళు చేసే ప్రయత్నాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశం మీద జగన్ గారు ప్రత్యేకమైన, అంటే not only central constituency, entire AP మొత్తంలో అన్ని కాన్స్టిట్యున్సీలో ఆయన చేసిన అద్భుతమైన ప్రయోగం ఏంటంటే ఒక అభ్యర్థిని ఇతను మారుస్తున్నా అనగానే ఎంతమంది ఆశావాహులు ఉంటారు, ఎంతమంది అసంతృప్తివాదులు ఉంటారు, వాళ్ళందరూ ఎలా బయటకు వస్తారు, వాళ్ళందరినీ ఎలా బుజ్జగించాలి, వాళ్ళందరితో ఏం మాట్లాడాలి, పార్టీ గెలుపుకి వాళ్ళతో ఎలా ముందుకు వెళ్ళాలి అని
మీరు ఒక విషయం గమనించుకోవట్లేదు సార్. ఇప్పుడు ఆశావహులైన వాళ్ళు బయటకు వచ్చారు అంటున్నారు, ఓకే. ఆ బయటకు వచ్చిన వాళ్ళందరూ చెప్పే మాట ఏంటి తెలుసా? మాకు ఆ పెద్ద ఆయన చెప్పాడు సీట్ ఉందని, మాకు అన్నయ్య చెప్పాడు సీట్ ఉందని, మేము ఆల్రెడీ మాకు మంత్రాలు జరిగిపోయినాయి, మమ్మల్ని మా పనులు మమ్మల్ని చేసుకోమంటున్నారు, మీ పని మీరు చేయండి, ఈసారి సీటు మీకే అంటున్నారు. నిజమా కాదా?
ఇక్కడ మీరు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఇతర పార్టీల్లో లాగా కింద స్థాయి నాయకులు హామీ ఇచ్చేస్తే సీట్లు ఇచ్చేయడం ఇలాంటివి జరగవు. మొత్తం ఫైల్ అంతా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్లాల్సిందే, ఆయన చూడాల్సిందే. ఆయనకంటూ కొంతమంది తీసుకొచ్చి ఈయన పరిస్థితి ఈయన పరిస్థితి అని వివరించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆయన దగ్గర మొత్తం అందరి భవిష్యత్తు ఉంది, అందరి భవితవ్యం ఉంది, అసలు ఏం జరుగుతుంది నియోజకవర్గంలో ఏం జరుగుతుంది ప్రతి నిమిషం ఆయన గమనిస్తూనే ఉన్నాడు. ఇదివరకు ఒక అభ్యర్థికి పేరు ఉండేది, ఇప్పుడు అలా కాదు. పార్టీ పెద్ద సీఎం జగన్మోహన్ రెడ్డిని చూసే ఓటేయాలి. ఇంతకు మించి ఇక్కడ అభ్యర్థులకి పేరు ప్రఖ్యాతలు ఇవన్నీ ప్రస్తుతం అయితే లేవు. అదంతా అభూత కల్పన మీరు చెప్పేదంతా కూడా. వాస్తవంగా చెప్పాలంటే ప్రస్తుతం వీళ్ళందరూ బయటకు వస్తారు. ఎవరెవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోటీ చేయాలని సిద్ధంగా ఉన్నారో వాళ్ళందరూ బయటకు వస్తారు.
వెంకట గారు, మీరు ఇప్పుడు అందరి భవితవ్యం ఆయన దగ్గర ఉందంటున్నారు కదా, మీరు గమనించట్లా ఒకటి, ఆయన 9 ఏళ్ళు జనాల్లో తిరిగాడు, ఓకే, కానీ గెలిచినాక ఒక్కసారి కూడా జనాల మధ్యకి వచ్చింది లేదంటున్నారు కదా, మరి అది ఎలా సాధ్యమైద్ది?
ఇప్పుడు మీరు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే అన్నం ఉడికిన తర్వాత అన్నం ఉడికిందా లేదని తెలుసుకోవాలంటే ఒక అన్నం మీద పట్టుకుంటే సరిపోతుంది. అలాగే ఆయన ఆల్రెడీ తిరిగేసిన వ్యక్తి, ఆల్రెడీ జనా సమస్యలు తెలుసుకున్న వ్యక్తి, మళ్ళీ 10 సార్లు తిరిగేయాల్సిన అవసరం ఏమి లేదు. ఆయన చూసిన సమస్యలు, ఆయన తెలుసుకున్న సమస్యలు వాటన్నిటిని కూడా తమ ఎమ్మెల్యేల ద్వారా కావచ్చు, మంత్రుల ద్వారా కావచ్చు, వాళ్ళ ద్వారాగా పనులు చేపిస్తున్నారు అనేది ప్రస్తుతం ఆ పార్టీ చెప్తున్న వాదన.
సరే, అయితే విజయవాడ సెంట్రల్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇప్పుడు ఆశావహులు కొంతమందిని అడుగుతాను, అంటే అసలు వాళ్ళ పరిస్థితి ఏంటి ఇక్కడ మీకు అంతా తెలుసు కదా. ఇప్పుడు Thotasrinivas గారు ఒక ఆయన ఉన్నారు, ఎక్కడ చూసినా ఎక్కువ దాదాపు ఫ్లెక్సీలు ఆయన ఎక్కువ కనబడతాయి. ఆయన పరిస్థితి ఏంటి?
అంటే Thotasrinivas ఆయన 2009 నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వీరాభిమానిగా ఉన్నాడు. ఆయన 2014లో, 2019లో, 2014, 2019లో కూడా ఆయన సీటు ఆశించారు. ఆ టైంలో డైరెక్ట్ గా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా Thotasrinivas తో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో అత్యధికమైన ఓటర్లు ఎవరు ఉన్నారంటే అది కాపు సామాజిక వర్గం సంబంధించిన వారు. కాబట్టి ఆ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులకు ఇవ్వాలనేది ఒక ఆలోచన. అయితే కొన్ని సమీకరణాల నేపథ్యంలో మొదటి నుంచి కూడా కాపు సామాజిక వర్గానికి ఇక్కడ ఇబ్బందులు కలుగుతూనే ఉన్నాయి. ఎందుకంటే ఇటు టీడీపీ తరఫున బోండా ఉమ కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, కానీ ఆపోజిట్ వ్యక్తి ఎప్పుడు చూసినా ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే mlavishnu గారు, ఈయన బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. ఆయన 2014లో మొట్టమొదటిసారి సెంట్రల్ నియోజకవర్గం ఏర్పడిన తర్వాత ఆయన ఎమ్మెల్యే, రెండోసారి కాపు సామాజిక వర్గానికి సంబంధించిన బోండా ఉమామహేశ్వరరావు ఎమ్మెల్యేగా అయ్యారు. ఇప్పుడు 2019 తర్వాత మళ్ళీ ఈయన ఎమ్మెల్యే అయ్యారు. ఎవరు? mlavishnu గారు.
అవును
అంటే చూసుకున్నట్టయితే ఇక్కడ కాపు సామాజిక వర్గం అత్యధికంగా ఉన్నప్పుడు కూడా వాళ్ళకి ఈసారైనా వస్తుందేమో అని ఒక ఆలోచన నేపథ్యంలో Thotasrinivas అనే వ్యక్తి గతంలో సీఎం జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్ గా ఆయనతో మాట్లాడిన నేపథ్యంలో ఆయన అంతా ఆయన పని చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు, జనాల్లోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు.
సార్, ఒక మాట చెప్పండి, Thotasrinivas గారు అనే ఒక వ్యక్తి పోటీ చేస్తే గెలుస్తాడా గెలవడా తేల్చండి.
అంటే ఇప్పుడు Thotasrinivas అనే వ్యక్తి ఇక్కడ ఉన్న జనాలకు సంబంధించి పరిచయం ఉన్నాడా లేదా ఇవన్నీ పక్కన పెడితే, ఆయన తిరిగాడా లేదా అనేది పక్కన పెడితే, టోటల్ గా ఈసారి ఎలక్షన్లు కేవలం జగన్మోహన్ రెడ్డిని చూసే ఓటేస్తారు తప్ప ఇక్కడున్న అభ్యర్థులతో సంబంధం లేనే లేదు.
కాదండి, ఇప్పుడు సెంట్రల్ నియోజకవర్గం కాపులు ఎక్కువ అన్నారు. అయితే ఇప్పుడు ఒక ప్రత్యేకమైన వ్యక్తి గురించి అడుగుతున్నాను మిమ్మల్ని, vangaveetiradha గారు. vangaveetiradha గారు అసలు ఎంత ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సరే రాధా గారు వైసీపీలోకి వచ్చేస్తారు, ఆయన సెంట్రల్లో పోటీ చేస్తారు అని చెప్పి ఒకటే హల్చల్ చేస్తాం వార్త. అది దీని మీద మీరేమంటారు?
అంటే వాస్తవంగా vangaveetiradha అనే వ్యక్తి గతంలోనే అంటే 2019లోనే సెంట్రల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయాల్సిన నేపథ్యంలో ఒక చిన్న మాటకి ఆయన హర్ట్ అయిపోయి బయటికి వెళ్ళిపోయిన తర్వాత mlavishnu అనే వ్యక్తికి సీటు ఇవ్వడం జరిగింది. మరి అప్పట్లోనే ఆయన వైసీపీ తరఫున పోటీ చేస్తుంటే ఈ పార్టీకి ఎమ్మెల్యేగా గెలిచి ఉండేవారు, ఖచ్చితంగా ఆయన ఎమ్మెల్యేగా ఉండి ఉండేవారు. కానీ ఆయన తెగించి ఇక్కడ ఏదైతే ఆయనకు అవమానం జరిగిందని భావించి బయటికి వెళ్ళిపోయారో వెంటనే టీడీపీ పార్టీలో చేరిపోయారు. అమరావతి రైతులకు అండగా నిలిచి వారి ఉద్యమానికి తోడుగా నిలుస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ 5 ఏళ్లలో వంగవీటి రాధాకి సంబంధించి జరిగిన అన్యాయం విషయం మీద కూడా చర్చించుకొని కీలకమైన మంత్రులు, మాజీ మంత్రులు అయిన కొడాలి నాని కావచ్చు, పేర్ని నాని కావచ్చు, ఇలా వల్లభనేని వంశీ కావచ్చు, వీళ్ళందరూ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి దృష్టికి విజయవాడ సెంట్రల్ టికెట్ రాధాకి ఇస్తే బాగుంటుంది అనేది మొదటి నుంచి ప్రయత్నం చేస్తున్నదే. అయితే ఈసారి టీడీపీలోకి వెళ్ళారు కాబట్టి ఆయన వస్తే మాత్రం ఖచ్చితంగా విజయవాడ సెంట్రల్ ఇవ్వడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉన్నట్టయితే మనకి సమాచారం, అయితే మనకు తెలిసిన సమాచారం. అయితే దీనికి సంబంధించి vangaveetiradha మాత్రం దాని మీద కొద్దిగా సుముఖత అయితే చూపించటం లేదు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రావడానికి ప్రస్తుతానికైతే మాత్రం ఇష్టపడట్లేదు అనేది ఒక అంశం.
వెంకట గారు, నేను చెప్పేది వంగవీటి రాధా గారు కనుక సెంటర్లో పోటీ చేస్తే ఆయన ప్రభావం ఎంతవరకు ఉంటుంది?
ఖచ్చితంగా vangaveetiradha అనే వ్యక్తి అయితే మాత్రం ఖచ్చితంగా ఈసారి గెలుస్తారు. ఎందుకంటే 2 సార్లు ఆయనకి పరాభవం జరిగింది. ఇక్కడ 2 సార్లు పరాభవం జరిగింది. వంగవీటి కుటుంబానికి సంబంధించిన ఆయన దగ్గర ఉన్న వ్యక్తులు గెలుస్తున్నారు తప్ప, వంగవీటి రంగా గారి దగ్గర ఉండే వ్యక్తులు గెలుస్తున్నారు తప్ప, ఆయన తనయుడిగా మరి గతంలో ఇక్కడ వంగవీటి రత్నకుమారి కానీ అంతకుముందు ఇక్కడ ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అయితే ఈసారి ఆయన కనుక టికెట్ ఇస్తే ఖచ్చితంగా గెలిపించుకుని తీరుతామని అయితే మాత్రం ఇక్కడ ఉన్న వారు చాలా మంది చెప్తున్న అంశం. మరి అది ఎంతవరకు సాధ్యం అవుతుందో మరి ఎన్నికల తర్వాత చూడాలి. అది
సార్, మరొక వ్యక్తి అవుతు శ్రీనివాస్ రెడ్డి గారు, Outhusailajareddy గారు, అవుతు శ్రీనివాస్ రెడ్డి గారు, వాళ్ళు కూడా సీట్ ఆశిస్తున్నారని చెప్పి ప్రచారంలో ఉంది. వాళ్ళకిస్తే ఇస్తారా? ఒకవేళ ఇస్తే ఎలా ఉండబోతుంది?
ఇక్కడ మీరు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఇక్కడ అవుతు శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి కాకుండా రెడ్డి సామాజిక వర్గానికి ఈ ప్రాంతంలో ఇవ్వడం అనేది జరగదు. ఎందుకంటే ఇక్కడ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు ఎక్కువగా లేరు. అయితే గతంలో మరి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ రెడ్డి సామాజిక వర్గానికి అంటే గౌతమ్ రెడ్డి గారికి ఒకసారి టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయన ఓటమి పాలయ్యారు. అంటే ఆయన దగ్గర బంధువు కాబట్టి ఆయనకి ఇవ్వడం జరిగింది. ఈసారి కూడా ఇక్కడ రెడ్డి సామాజిక వర్గానికి నిజంగా mlavishnu గారికి టికెట్ కనుక లేకపోతే మీకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను కొంతమంది పెద్దలు ఆయనకి హామీ ఇచ్చినట్టుగా మనకు సమాచారం.
అవునవును
అయితే ఇదే హామీని మరి జానారెడ్డి, bhsvjanareddy ప్రస్తుతం కార్పొరేటర్గా కొనసాగుతున్నారు.
అవును.
మరి ఆయనకు కూడా కొంతమంది పెద్దలు హామీ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అయితే ఇక్కడ జరగాల్సిన అంశం ఏంటంటే ఇక్కడ అవుతు శైలజారెడ్డి కావచ్చు, అవుతు మన bhsvjanareddy కావచ్చు, వీళ్ళిద్దరూ ప్రస్తుతం ప్రజల్లోనే ఉన్నారు, కార్పొరేటర్లుగా ఉన్నారు. మరి కొత్తగా వచ్చి వీళ్ళందరినీ కలుపుకొని వెళ్ళటానికి మరి కొంత సమయం పడుతుంది. మరి వాళ్ళ వల్ల సాధ్యం అవుతుందో లేదో ఇంకా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇక్కడ ప్రత్యేకంగా సర్వే చేస్తే ఆ విషయాలు బయటకు వస్తాయి. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు అయితే మాత్రం ఇక్కడ రెడ్డి సామాజిక వర్గానికి అంత ఆదరణ లేదని అయితే మాత్రం నాకు తెలిసిన అంశం.
వెంకట గారు, ఇప్పుడు మరో ప్రత్యేకమైన వ్యక్తిని అడగాలి. ఎవరంటే Adapaseshu. అసలు ఆ వ్యక్తి పరిస్థితి ఏంటి? ఆయన కూడా దాదాపు సీటు ఖరారు అయిపోయింది అంటున్నారు, నిజమా కాదా?
Adapaseshu అని ఆయనకి ఆల్రెడీ కాపు కార్పొరేషన్ చైర్మన్ గా ఇవ్వడం జరిగింది, ఆయనకు పదవి ఇవ్వడం జరిగింది. Adapaseshu అనే వ్యక్తి గతంలో ఇక్కడ కార్పొరేటర్ గా పనిచేసిన అనుభవం కూడా ఉంది. అయితే ఆయనకి ప్రజాదరణ విషయానికి వచ్చేప్పటికి ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గంలో ఎక్కువగా తిరిగినట్టు ఇక్కడ ఆ దాఖలాలు అయితే లేవు ఇక్కడ. కాబట్టి ఆయనకి ఇచ్చిన అంత ప్రయోజనం లేదనే అంశం అయితే మాత్రం ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంతమంది సభ్యులే ఇక్కడ సర్వే చేస్తేనే ఆ విషయం తెలిసింది. అయితే ప్రస్తుతం Adapaseshu అనే వ్యక్తికి ఇస్తారా లేదా అనేది ఇంకా ఆయన ప్రయోగాలు ఆయన చేసుకుంటున్నారు. ఎవరికి ఇచ్చినా ఒకటి సీఎం జగన్మోహన్ రెడ్డి ఆయన ఫోటోను పెట్టుకొని గెలవాల్సింది తప్ప ఇక్కడ వ్యక్తిగతంగా కొంతమందికి ఇక్కడైతే అంత ఇంట్రెస్ట్ అయితే ఏం లేదు. కానీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకొని తిరగాల్సింది ఎవరైనా సరే.
వెంకట గారు, ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన bejjamravi, ఈ పేరు మీరు కూడా అన్నారు. ఈ మధ్య ప్రతి దగ్గర ఇదే ఈ విషయం చెప్తున్నారు, bejjamravi కూడా ఈసారి ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తున్నారు సెంటర్ లో అని.
అంటే ఇప్పుడు ఇక్కడ మీరు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో దళితులు మాత్రం చాలా ఎక్కువ మందే ఉన్నారు. వాస్తవంగా దళితులకి న్యాయం చేయాలని కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి అనుకుంటే ఒక దళిత అభ్యర్థికి ఇవ్వడంలో తప్పులేదు. మరి ఇంతవరకు కూడా దళితులు ముందుకు వచ్చి నేను పోటీ చేస్తానన్న సందర్భాలు అయితే ఇక్కడ ఎక్కడా లేవు. మొట్టమొదటిసారి నేను పోటీ చేస్తాను, నాకు అవకాశం ఇవ్వండి అని అడిగిన వ్యక్తి bejjamraviగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన గురించి నాకు అంత అవగాహన లేదు. ఆయన గురించి నేను తెలుసుకున్న అంశాలు ఏంటంటే వాస్తవంగా దళిత వర్గానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఆర్థికంగా వెనకబడి ఉంటారు కాబట్టి మొట్టమొదటిసారిగా నేను పోటీ చేస్తాను, నాకు ఒక అవకాశం ఇవ్వండి అని అడిగిన వ్యక్తి bejjamraviగా చెప్పుకోవచ్చు. ఒకవేళ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ సమీకరణాల నేపథ్యంలో మరి సామాజిక వర్గాల సమీకరణాల నేపథ్యంలో మరి ఆయనకి ఇస్తే ఖచ్చితంగా దళిత వర్గాలు ఆయన ఆదరిస్తాయా లేదా అనేది మనం వేచి చూడాలి. వాస్తవంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో మాత్రం ఇక్కడ మనం గమనించుకోవాల్సిన అంశం ఒకటే, ఇక్కడ దళిత సామాజిక వర్గం కావచ్చు, కాపు సామాజిక వర్గం కావచ్చు, బ్రాహ్మణ సామాజిక వర్గం కావచ్చు, ఇతరత్ర రెడ్డి సామాజిక వర్గం కావచ్చు, ఎవరినైనా పెట్టనండి, ఏదైనా చేయనివ్వండి. కానీ వీళ్ళలో ఏ ఒక్కరికి టికెట్ ఇవ్వకపోయినా మళ్ళీ మల్లాది విష్ణు గారికి ఇవ్వడం సాధ్యం అవుతుంది. ఎందుకంటే కొంతమంది ఆయన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతమైన మన సర్వేలో తెలుసుకున్న అంశాలు ఏంటంటే ఈసారి సెంట్రల్ నియోజకవర్గం సంబంధించి వ్యక్తులను మార్పు అంటే ఇప్పుడు మనం ఉదాహరణ చూసుకున్నట్టయితే పశ్చిమ నియోజకవర్గంలో పనిచేస్తున్న వెల్లంపల్లి శ్రీనివాస్ ఉన్నారు. ఆయనకి టికెట్ లేదనే ప్రచారం కూడా జరిగింది. అయితే ఆయన దాన్ని ఖండించాడు.
ఆ టికెట్ లేదని మీకు ఎవరైనా చెప్పారా? సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నోటి నిండా వచ్చిందే వాస్తవం, మిగతా ఎవరు చెప్పినా ఏం కాదు. ఇది
లేదండి, లేదు వెంకట, ఇప్పుడు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు సెంట్రల్ కూడా పోటీ చేస్తా అని చెప్పి బాగా వినపడుతుంది.
అంటే ఇక్కడ మీరు గమనించుకోవాలి. అదే మరి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వెల్లంపల్లిని పిలిచి ఆయన్ని విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో పోటీ చేయమని చెప్పడానికి కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ప్రస్తుతం ఇక్కడ ఉన్న మల్లాది విష్ణు మీద కొంత వ్యతిరేకత ఉంది. ఇక్కడ కార్యకర్తల్లో ఆయన సరిగ్గా ఉండటం లేదు, కార్యకర్తలకు న్యాయం చేయలేదు. అనేక సందర్భాల్లో కార్యకర్తలు కూడా తమ ఆవేదనను వ్యక్తపరిచారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇక్కడ అభ్యర్థిని మారుస్తే బాగుంటుందని అధిష్టానం భావించినట్టుంది. అయితే దీనికి సంబంధించి ప్రధానంగా వెల్లంపల్లిని ఇక్కడ వేస్తే బాగుంటుందని, వెల్లంపల్లి ఇక్కడైతే గెలుస్తారని అయితే విషయాన్ని మాత్రం కొంతమంది పక్కనే ఉన్న కొంతమంది అందరూ కూడా కలిసి సీఎం జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్ళినట్టుగా అయితే తెలుస్తుంది. ఆయన కూడా ఈ విషయం మీద ప్రత్యేకంగా పరిగణలో తీసుకున్నారు. మరి వెల్లంపల్లికి ఇచ్చే అవకాశం ఉందంటున్నారు. ఒకవేళ వెల్లంపల్లి ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ మల్లాది విష్ణుకే ఇవ్వడం సాధ్యం అవుతుంది. ఎందుకంటే ఆ మల్లాది విష్ణు అనే మా ఎమ్మెల్యేగా 2 సార్లు చేసిన అనుభవం ఉంది కాబట్టి ఆయన గతంలో వంగవీటి రాధాకి చివరి వరకు టికెట్ అనుకున్న టైంలో ఒక్కసారిగా వంగవీటి రాధాని పక్కన పెట్టిన తర్వాత వెంటనే మల్లాది విష్ణు గారు లైన్లోకి వచ్చేసారు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో పోటీ చేయడానికి. మరి ఉన్నట్టుండి రాజకీయ సమీకరణాలు మారటంలో ఆయన ఒక విధంగా చెప్పాలంటే ఒక చాణక్యుడు అనమాట మల్లాది విష్ణు. ఆయన చివరి క్షణం వరకు ఆయన టికెట్ లేదనే విషయం అయితే మాత్రం అది ప్రచారమే. అది సీఎం జగన్మోహన్ రెడ్డి గారి నోటి నుండి వచ్చింది మాత్రం వాస్తవం. కాబట్టి ఏదేమైనా ఈసారి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఇంతమంది నేను పోటీ చేస్తాను, నేను పోటీ చేస్తానని రావటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మంచి పరిణామమే. ఎందుకంటే ఇంతమంది అభ్యర్థులు రావడం అంటే గెలుస్తామన్న నమ్మకంతోనే వస్తారు కాబట్టి ఖచ్చితంగా వీరందరూ కూడా రావడం ఒక శుభపరిణామమే. గతంలో ఎప్పుడూ లేదు ఈ విధంగా. మరి ఈసారి కొత్త వారికి అవకాశం ఇస్తే బాగుంటుంది, గెలిపించుకుంటే ఇంకా బాగుంటుంది. మరి ఇటువైపు కూడా చూసుకున్నట్టయితే టీడీపీ వైపు బలమైన అభ్యర్థులు ఉన్నారు కాబట్టి ఇక్కడ ఆచితూచి అడిగేయాల్సిన అవసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంతైనా ఉంది.
వెంకట గారు ఇప్పుడు 2019లో ఒక బలమైన అభ్యర్థి టీడీపీ తరఫున బోండా ఉమ, కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఆయన మీద ఎన్నోట్లు అనేది పక్కన పెడదాం, గెలిచిన వ్యక్తికి ఈరోజు వ్యతిరేకత నిజంగానే ఉందంటారు సెంట్రల్ అసలు?
ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మల్లాది విష్ణు గారు గతంలో సెంట్రల్ నియోజకవర్గం మొట్టమొదటి ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ప్రస్తుతం 2019లో గెలిచిన తర్వాతకి చాలా మార్పు ఆయనలో వచ్చింది. అంటే ప్రజలకి చేసే సేవ విషయంలో కావచ్చు, కార్యకర్తలకి సంబంధించిన పని చేయడం విషయంలో కావచ్చు, కార్పొరేటర్ల విషయంలో కావచ్చు, కొంత వ్యతిరేకత అయితే ఆయన విషయం మీద వచ్చింది. గతంలో బాగుండేవారు ఇప్పుడు ఏంటి ఇలా ఉన్నారు అనే ఒక అంశం అయితే మాత్రం ప్రస్తుతం ప్రధానంగా కార్యకర్తల నుంచి వినబడుతుంది. చాలా మంది మనకు కూడా చెప్పడం జరిగింది. మరి ఎందుకని ఏంటనేది కూడా, ఎందుకు వ్యతిరేకత వచ్చింది ఏంటనేది కూడా మరి ఆ పార్టీ వర్గాలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
వెంకట గారు, చివరిగా ఒక క్వశ్చన్ అండి. ఇప్పుడు సెంట్రల్లో ఇంతమంది ఆశావహులు వచ్చారు, మేమంటే మేము అంటున్నారు, మాకు మాట ఇచ్చారు అంటున్నారు, మేము మా పని మేము చేసుకుంటున్నాం అని చెప్పి అంటున్నారు. ఒకవేళ అందరూ కాదని జగన్ గారు మళ్ళీ mlavishnu గారికి కనుక సీట్ ఇస్తే వీళ్ళందరూ సపోర్ట్ చేస్తారా ఆయనకి, చేయరా?
ఖచ్చితంగా వీళ్ళల్లో చాలా మంది సపోర్ట్ చేయకపోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే చాలా ఇబ్బంది పడుతున్నామని అయితే బహిరంగ వ్యాఖ్యలు చేశారు. సపోర్ట్ చేయకపోవచ్చు. ఎందుకంటే మరి ఈయన నేను మారుతానంటే మరి అలా అవకాశం ఇవ్వచ్చేమో. నాకు తెలిసినంత వరకు అయితే మాత్రం చాలా మంది కార్యకర్తలు ఆయన మీద అసహనం వ్యక్తం చేస్తూనే ఉన్నారు అయితే మాత్రం వాస్తవం. మరి ఈసారి ఆయన గెలుస్తారా లేదా అనేది కూడా మరి పార్టీ అధిష్టానం దృష్టికి వెళ్ళిందంటే, సర్వే వెళ్ళిందంటేనే మరి మా అభ్యర్థిని మారుస్తున్నామనే ప్రచారం జోరుగా జరుగుతుందంటే దాన్ని అర్థం చేసుకోవాలి మనం. ఎందుకంటే చాలా చోట్ల కూడా, అంటే ఇక్కడ ఒక చోటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది అభ్యర్థులు కొంత బలహీనంగా ఉన్న నేపథ్యంలో వాళ్ళ అభ్యర్థులను మార్చాలనే ఒక విషయం అయితే మాత్రం ప్రస్తుతం వైఎస్ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా దాని మీద ఆరా తీస్తున్నారు. మరి ఆయన నోటంట మరి ఎవరి పేరు వస్తుందో వేచి చూడాలి. అయితే ఎవరి పనులు అయితే వాళ్ళు చేసుకుంటున్నారు. ఇది mlavishnu గారు తన ప్రయత్నం చేసుకుంటున్నారు. వెల్లంపల్లి శ్రీనివాస్ ఇక్కడికి వస్తే ఏంటనేది వెల్లంపల్లి వర్గం కొంత వర్గం అయితే ఇక్కడ ఉంది, ఆయన పని ఆయన చేసుకుంటున్నారు. అదే విధంగా మన Thotasrinivas చూసుకున్నట్టయితే ఆయన ఇప్పటికే నియోజకవర్గంలో దూసుకెళ్ళిపోతున్నారు. ఎక్కడ చూసినా ఆయన సేవా కార్యక్రమాలు కనబడుతున్నాయి. అదేవిధంగా Outhusailajareddy, మరి ఆమె ఆల్రెడీ డిప్యూటీ మేయర్గా ఉంది. ఆమె కోసం మరి ఆయన భర్త శ్రీనివాస్ రెడ్డి కూడా తమ వంతు ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా జానారెడ్డి, bhsvjanareddy, Adapaseshu, bejjamravi వీళ్ళందరూ కూడా నిజంగా ఒక విధంగా చెప్పాలంటే ఇది రాజకీయాల్లో ఒక నూతన ఒరవడిగా క్రియేట్ చేసుకోవచ్చు.
Adapaseshu.
ఎందుకంటే గతంలో ఎంతమంది అభ్యర్థులు ఎక్కడ నేను పోటీ చేస్తాను రాలా, ఇది మొట్టమొదటిసారి కాబట్టి ఇలాంటి వాటిని మనం ప్రతి ఒక్కరు కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఏది ఎవరు వచ్చినా ఏం చేసినా ఎవరు నిలబడినా ఏం చేసినా సీఎం జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకుని గెలవడమే తప్ప వ్యక్తిగతంగా గెలవడానికి అయితే మాత్రం కొంత ఇబ్బందికరమే. అది సంగతి.
Okay Venkat, thank you.